ఇదిగోండి ఉమ్మెత్త మొక్క చూసారు కదా, ఇదే ఉమ్మెత్త మొక్క. ఎంత పెద్ద ఉందో చూసారు కదా, నాకన్నా ఎంతో ఎత్తులో ఉంది ఈ ఉమ్మెత్త మొక్క. మీకు ఈ ఉమ్మెత్త గురించి వివరిద్దామనేసి ఈ వీడియో తీసాను అనమాట. చాలామందికి తెలియదు, ఏదో పిచ్చి మొక్క అనుకుంటారు. ఉమ్మెత్త చెట్టు గురించి మీకు చెప్దామనేసి ఈ వీడియో తీస్తున్నాను. ఇదిగో ఇవి ఉమ్మెత్తు ఆకుల మధ్యలో ఉన్నవి ఉమ్మెత్త మొగ్గలన్నమాట. ఇవి నీలం కలరు ఉమ్మెత్త మొగ్గలు. ఉమ్మెత్త పువ్వులు తెలుపు రంగులో ఉంటాయి, నీలం రంగులో ఉంటాయి, చాలా రంగుల్లో ఉంటాయి. చూడండి ఎంత పెద్ద చెట్టు అయిందో చూసారు కదా. ఈ చెట్టు చాలా పెద్దగా అయింది. ఈ చెట్టు ఉమ్మెత్త పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో. ఈ పువ్వులు పూజ చేస్తారు. ఉమ్మెత్త పువ్వులు కూడా దేవుడికి పూజ చేస్తారు. ఈశ్వరుడికి ఎంతో ఇష్టం అనేసి ఈ పువ్వులు పెడతా ఉంటారు. శివుడికి పెడతారు ఈ పువ్వులు. వినాయక చవితికి పత్రాల్లో కూడా ఇది దత్తూర పత్రం సమర్పయామని ఉంటుంది కదా, ఇది వినాయక చవితికి పూజించే పత్రాల్లో ఒకటి. ఈ ఉమ్మెత్తకాయలు చూసారు కదా, ఎండిపోయింది ఇలా ఉంది, పచ్చికాయలు ఇలా ఉన్నాయి. ఈ ఉమ్మెత్తకాయలు గింజలు కానీ ఆకులు కానీ పొగ వేసి పిలిస్తే ఆస్మా ఉన్నవాళ్ళు తగ్గుతుంది అంటారు. ఇంకా ఈ ఆకులకి నూనె రాసి మనకి ఎక్కడైతే గడ్డలు ఉంటాయి కదా, ఆ గడ్డలు కూడా పగిలిపోతే తొందరగా తగ్గుద్ది అంటారు. తలలో పేను కొరుకుడు అది వచ్చినప్పుడు ఈ ఆకుల రసాన్ని అక్కడ రాస్తే జుట్టు వస్తుంది. ఇంకా చాలామంది ఈ ఉమ్మెత్త ఆకులు, మరి ముఖ్యంగా ఈ నల్ల ఉమ్మెత్తు ఆకులు చెట్లో ఉన్న ఆకులు తీసుకుని మనకి ఎక్కడైతే డబ్బులు దాచుకుంటామో అక్కడ పెడతారు. డబ్బులు ధనవృద్ధి బాగా పెరుగుతుందని చాలామంది వాళ్ళ బిజినెస్ చేసుకుంటారు, వ్యాపార ప్రారంభిస్తారు, వాళ్ళ షాపుల దగ్గర అక్కడ పెట్టుకుంటూ ఉంటారు ఇవి. ఇంకా ఈ ఆదివారం అమావాస్య రోజు ఉమ్మెత్త చెట్టుకి పూజ చేసి ఈ ఆకు తీసుకొచ్చి కూడా పూజలు చేస్తారు. ఇంకా మెడలో ఈ వేరు, ఈ ఉమ్మెత్త చెట్టు వేరు తీసుకొచ్చి కట్టుకుంటే దుష్టశక్తులు గాలి ధూళి రావని అంటారు. ఈ ఉమ్మెత్తాకు ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి, మనకు తెలియని కూడా ఉన్నాయి. ఏదో పిచ్చి చెట్టు అనుకుంటాము. అందుకనే ఈ పిల్లలకి, మన పిల్లలకి ఇలాంటి చెప్పాలనేసి ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా చాలా ప్రయోగాలు ఉన్నాయి, నాకు తెలిసింది కొంతవరకు చెప్పాను. కానీ ఈ ఉమ్మెత్త చెట్టు చాలా విషపూరితమైంది, బయటికే తీసుకోవాలి, పై లేపనం కింద అంటే పై పూత కిందే తీసుకోవాలి, నోట్లోకి కడుపులోకి తీసుకోకూడదు. ఈ ఉమ్మెత్త ఆకులు కూడా పిచ్చి కుక్క కరిచినప్పుడు కూడా ఈ ఆకుల రసాన్ని దంచి ఆ కుక్క కరిచిన చోట ఏదైతే అది గాయం అయి ఉంటుందో ఆ గాయం దగ్గర రాస్తే ఆ విష ప్రభావం తగ్గుతుంది. ఇంకా కొంతమందికి, చాలామందికి అరికాళ్ళు అరిచేతులు మంటలు పుడతా ఉంటాయంటారు కదా, వాటికి కూడా ఈ పసరు రాస్తే అరికాళ్ళు అరిచేతులు మంటలు తగ్గుతాయి. నాకు తెలిసింది కొంత, ఇది కూడా నేను గూగుల్లో చదివి చెప్తున్నాను. ఇది ఉమ్మెత్త మొక్క, మీరు కూడా ట్రై చేయండి. ఏదైనా సరే వైద్యుడిది అంటే ఈ ఆయుర్వేదం సంబంధించిన వైద్యుడిని సంప్రదించకుండా చేయొద్దు. మీకు ఉమ్మెత్త మొక్క గురించి చెప్దామనేసి ఈ వీడియో నేను తీశాను.
ఉమ్మెత్తాకులకి నూనె రాసి వేడి చేసి మోకాళ్ళ నొప్పులు కానీ ఎక్కడ నొప్పులు ఉన్నప్పుడు కట్టు కడితే నొప్పి తగ్గుద్ది అంటారు. ఇంకా ఈ ఆకుల్ని నూనె రాసి తల మీద పెడితే తలనొప్పి కూడా తగ్గుద్ది అంటారు. ఇంకా ఉబ్బసం, ఆస్మా ఉన్న వాళ్ళకి ఉమ్మెత్తాకులు ఎండించి కాల్చి ఒక గొట్టం ద్వారా పొగ పీలిస్తే ఉపశమనం కలుగుతుంది, తగ్గుద్ది కూడా అంటారు. ఇంత మంచి గుణాలున్న కానీ ఈ ఉమ్మెత్తాకులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇవి ఏది తిన్నా సరే, పువ్వులు కానీ కాయలు కానీ ఆకులు ఏది తిన్నా సరే పిచ్చి పడుతుంది అంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ముఖ్యంగా మన పిల్లలకి ఏం తెలియట్లేదు, మనకి కొంత తెలుసు. మనకు తెలిసిన దాంట్లో కనీసం ఒక వంతన్న మన పిల్లలకి చెప్పండి ఇది ఉమ్మెత్త మొక్క అని. చాలామందికి మొక్కలు తెలియట్లేదు మన పిల్లలకి, అందుకని ఈ మొక్క గురించి నేను వీడియో తీసి పెడుతున్నాను. మీరు కూడా మీ పిల్లలకి కానీ గుర్తుపట్టకపోతే చెప్పండి, ఇది ఉమ్మెత్త మొక్క అనేసి చెప్పండి. కనీసం ఉమ్మెత్త మొక్క వినాయక చవితికి వాడతారని కూడా చెప్పండి. Thank you, thank you dears.